జై శ్రీమన్నారాయణ. అందరికీ దాసోహములు. నేడు తిరుప్పావై పాశురంలో అతి ముఖ్యమైన పాశురం, చాలా విలువగల పాశురం. ఈ పాశురము మనము ఇప్పుడు అనుసంధానించుకుందాం. నాయగనాయ్ నిன்ற నంద గోపనుడయాయ్ కోయిల్ కాப்பானே கோடித்தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதவம் தாழ் திருவாய் அயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நென்னலேன் வாய் நேருந்தான் துயோ மாய் வந்தோம் துயரே பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அమ్మా நீ நேச நிల ఎక్కదవం నీకే లోరెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. నాయకుడైనట్టి నందగోపుల వారి ప్రాసాద రక్షక ఓ ద్వారపాలక అంటూ ఈనాటి పాశంలో మన బృందం, గోదమ్మ తల్లితో ఉన్న ఈ బృందం అందరూ వెళ్ళి అక్కడ వేడుకునే విధానమే ఈ పాశం. పాశంను తిరుప్పావైలో రెండుసార్లు అనుసంధానించుకోవాలి. ఏమంటున్నారు వీళ్ళు? ముందే అంతమంది వెళ్ళారు. మన గోదమ్మ తల్లి ఎంత కాన్ఫిడెన్స్తోని వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళింది. రండర్రా పోదాం పోదాం రండి, అక్కడ శ్రీకృష్ణుని దర్శింపజేస్తాం, మన పరై అనే వాయిద్యాన్ని ఇస్తాడు అని తీసుకొని వచ్చింది కదా. ముందు ఆమె ఆమెకు కొంచెం భయం వేసింది. నేను ఇంతమందిని తీసుకొని వచ్చినా అక్కడికి పోయిన తర్వాత దర్శనం ఇస్తాడో లేదో, ఎలా ఎలా అని అందరితో పాటు కీర్తన చేసుకుంటూ పోతుంటే ఆ చప్పుళ్లకు ఆ ద్వారం దగ్గర ఆ నందగోపాల భవనం లోపలికి ప్రవేశ మార్గం ద్వారా ఆ పెద్ద గది గేట్, పెద్ద గేట్ దగ్గర అక్కడ ద్వారపాలకులు ఉన్నారు. వాళ్ళని చూడగానే వీళ్ళకు ఒక్కసారి వణుకొచ్చేసేసింది. ఇప్పటి వరకు ఎన్ని ఆటలు ఆడుకున్నా, ఎన్ని పరుష మాటలు మాట్లాడుకున్నా వాళ్ళ వాళ్ళే మాట్లాడుకొని అందరిని తోలుకొని వచ్చారు కాబట్టి. కానీ ఇప్పుడు వీళ్ళు మాట్లాడబోయేది ఒక గొప్ప వాళ్ళతో కాబట్టి ముందు పెద్దవారితో మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడాలో వీళ్ళు కొంచెం తడబడి పడుతున్నారు. తడబడి పడుతూ ఎలా ముందు వాళ్ళని కీర్తించాలి కదా, వాళ్ళని గొప్పతనం చెప్పాలి కదా. అదే కదా మన ఆండాళ్ తల్లి ప్రతి ఒక్క పాశురంలో రండి రండి అనుకుంటూ వాళ్ళ గొప్పతనాలను చెప్పుకుంటూనే అందరినీ తీసుకొని తన గోష్ట కలుపుకొని వచ్చింది. అట్లాంటి మన తల్లి ఇప్పుడు వీళ్ళందరినీ పట్టుకొని ఏమని చెప్తుంది మన ఆండాళ్ తల్లి? నాయగనాయ్ నిన్ర నందగోపనుడయాయ్, నాయకుడైనట్టి నందగోపాల వారి ప్రాసాద రక్షక ఓద్వార పాలక. ఎంత చక్కగా వాళ్ళను ఎవరు మీరు ఆగండి అని చెప్పేసేసారు. ఎందుకంటే పాపం కృష్ణుడికి అన్ని ఇబ్బందులే, లోపల ఉన్నాడు, వీళ్ళు సేఫ్టీగా అక్కడ కావలి కాస్తున్నారు ద్వారం వద్ద. ద్వారం మూసేసే ఉంటుంది రాత్రి కాబట్టి మరుసటి రోజు ద్వారం తెరవాలంటే వీళ్ళే వీళ్ళు ఉండి ఎవరు కావాలని ద్వారపాలకులే ఆపేస్తారు కదా. ఆఫీసర్ దగ్గర పోయినప్పుడు అక్కడ ఉండే అటెండర్ లేదా బాడీ గార్డ్స్ ఆపేసి ఎవరు కావాలి లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటారు. అప్పుడు వాళ్ళ అడ్రస్ చెప్పుకోవాలి, వాళ్ళ ఇంట్రడక్షన్ చెప్పుకొని ఏం పని మీద వచ్చిండ్రో చెప్పుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నదమ్మా, నాయగనాయ్ నిండ్ర నంద గోపనుడయాయ్ కోయిల్ కాపాని, నాయకులకే నాయకుడైనట్టి నందగోపాల భవనమును, ఈ నందగోపాల భవనాన్ని అలా ప్రాసాదాన్ని రక్షించే ద్వారపాలక నందగోపనుడయాయ్ కోయిల్ కాపానే కోడితోన్రం తోరణ. ఆ ప్రాసాద రక్షణాన్ని, ఆ ప్రాకారాన్ని, ఆ దాన్ని ఏమంటారు, పెద్ద గడిని, ఆ గడిని కోడితోన్రం తోరణం వాషల్ కాపానే మీరు కావలుంటారు. మణిక్కదవం తాల్ తిరువాయ్, వీళ్ళను ప్రసాద రక్షకాన్ని వీళ్ళను పొగిడిన తర్వాత వీళ్ళు ఆ కావలుండే ఆ గేట్, ఆ ద్వారాన్ని నిప్పగొడుతున్నారు. ఎలా? మణిక్కదవం మణిక్కదవం తాల్ తిరువాయ్, ఏమయ్యా ఆ ద్వారం తలుపులు మనులతో మాణిక్యాలతో ఎంత చక్కగా ఈ చీకట్లో కూడా అలా అలా మెరిసిపోతున్నాయి. ఎంత గొప్ప ద్వారాన్ని మీరు కావలి కాస్తున్నారు, అబ్బా మీరు ఎంత గొప్ప వాళ్ళు అని మణిక్కదవం తాల్ తిరువాయ్ అని అనేసరికి వీళ్ళ కాస్త చిర్రెత్తుకొచ్చింది ప్రాసాద రక్షకులకు.
రక్షణ చేసే ఆ ద్వారాన్ని కావలించే వారికి ఒక్కసారి కోపం వచ్చి, ఏయ్ అవన్నీ మాటలు ఆపేసాడు, అసలు ఎవరు, మీ అడ్రస్ చెప్పండి, మీ ఇంట్రడక్షన్ చేసుకోండి, ఎందుకోసం వచ్చారు, మీరు ఏ కంసుడు పంపిన ఏ రూపంలో వచ్చినా ఒక్కొక్కరిని పంపిస్తే ఒక్కొక్కరిని కృష్ణుడు పంపుతాడు, ఇంతమందిని ఆ కంసుడు పంపించాడో ఏమో ఏదైనా రూపంలో, మీరు లోపలికి ఎంట్రీ కాగానే ఆ అందరు కలిసి కృష్ణ కన్నయ్యని చంపేస్తారో ఏమో, కృష్ణుడిని చంపేస్తారో ఏమో, నో, మిమ్మల్ని పంపించడానికి వీల్లేదు, ఆగండి అక్కడే, ఏంటి మీకు ఆ లోపలికి మణిక్కద మా తలుపుల్ని వర్ణిస్తున్నారు, మమ్మల్ని గొప్ప పడుతున్నారు, ఏంటి మీ స్పెషల్ అనగానే ఈమె అయర్ షిరుమియరో ముక్కుం అరవరై, మేము చిన్న పిల్లలం, గోపెమ్మలం, మేము పిల్లలం, మేము అంటూ తడబడుతూ చెప్తున్నారు, సరిగ్గా నిలబడి చెప్పు, ఏంటి మీ బాధ అని ఈ ద్వారపాలకులు అనేసరికి అయ్యర్ శిరుమియరో ముక్కు, మేము చిన్న పిల్లలము, గోపెమ్మలము, అరై పరై, మాకు నిన్న స్వామి మాకుతో నిన్న కలిసి మీరు తొందరగా రండి, వచ్చేస్తే మీకు పరై అనే వాయిద్యాన్ని ఇస్తా, దాంతో మీ వ్రతం కొనసాగించుకోవచ్చు అని చెప్పాడు, అందుకనే అందుకనే వచ్చినము అని. మాయన్ మణివన్నన్ నిన్నలేన్ వాయ్ నేరుందాన్, నిన్న మాకు చెప్పాడు. మణివన్నన్ అంటే మా కన్నయ్య, మా కన్నయ్యనే మీ కన్నయ్య, మీరు కావలి ఉంచే కావలి కాసేది కృష్ణుడి కోసమే, మేము వచ్చింది అతని కోసమే. నిన్నలేన్ వాయ్ నేరుందాన్, నిన్ననే మాకు చెప్పాడయ్యా. తోయో మాయువందోం తోయలే పాడువాన్, ఆయన యొక్క మధుర కీర్తనలు సంకీర్తనలు చేయడానికి మేము ఎట్లా వచ్చామో డర్టీగా మురికిగా రాలేదు, పరిశుద్ధులమై వచ్చాం, పరిపూర్ణులమై పరిశుద్ధులమై ఇంతమంది మేము ద్వారం దగ్గర నిలబడ్డాం. తోయో మాయో వందోం తోయలే పాడువాన్, అలా పరిశుద్ధులమై వచ్చాము. అలాంటి మమ్మల్ని నువ్వు మీరు ఇక్కడ ఆపేసి గో బ్యాక్ అంటే, మీరు వెళ్ళండి వెనక్కి వెళ్ళండి అంటే మేము ఎటు పోవాలి? ఎంత కష్టపడ్డాము నిన్నటి నుండి. మేము మాకు అతని మాట ఇవ్వడము, రండి వ్రతం చేద్దాం, శ్రీవ్రతం చేద్దామని చెప్పడం, శ్రీవ్రతంకు కావలసిన పరికరాలు నేను ఇస్తానని చెప్పడము, ఆ శ్రీవ్రతంలో పాల్గొనడానికి అరే అది పరే అనే వాయిద్యాన్ని ఇస్తా అని చెప్పడం, ఆ పరే వాయిద్యం కోసం మేము వీళ్ళందరినీ మేలుకో చేసుకొని తలపై మంచు పడుతుండగా ఎన్నో కష్టాలు పడుకుంటూ అందరినీ నిద్రలో మేలుకొల్పుకుంటూ నీ దగ్గరికి వచ్చేస్తే ఎట్లా వచ్చారు? తోయో మాయో వందో, మేము పరిశుద్ధులమై వచ్చాం, ఎక్కడ మేము అపచారాలు చేయలేదు, మాకు ఏ దోషాలు లేవు, మేము స్వామివారికి స్వామివారిని కీర్తించడానికి వచ్చినామని కానీ మేము స్వామివారిని నింద చేయడానికి కానీ స్వామివారికి అపకారం చేయడానికి మాత్రం మేము రాలేదయ్యా, మీరు ఇట్లా అంటే ఎట్లా అని వాయల్ మున్నం మున్నం మాతాదే అమ్మ, మీరు ఎంతో మంచివాళ్ళు, మున్నం మున్నం మాతాదే అమ్మ, మీ చేతుల్ని చూడండి ఎంత కంకణాలు వేసుకొని చక్కగా ఉన్నారు, మీరు ధరించిన ఆ బల్యాలు లోనిపోనియకుండా ఆ బల్యాలు ఎంత బాగున్నాయో, మీరు ఎంత బాగున్నారో, ఆ ద్వారం ఎంత బాగుందో, ఆ ద్వారం ఆ మణిక్క మాణిక్యాలతో రత్నాలతో పొదగబడి ఉంది ఆ ద్వారి ద్వారం, అది మిలమిల తలతల మెరుస్తుంది మాకు, ఈ చీకట్లో అయినా మాకు మెరుస్తుంది అని వాయల్ మున్న మున్నం మాతాదే అమ్మ అని ఇంత రిక్వెస్ట్, ఇంత ప్రార్థన చేసేసరికి పాపము ఆ ద్వారపాలకులు కరిగిపోయారు. అరే అరే వీళ్ళు నిజంగా మాయా మాయ రూపంలో వచ్చిన కంసుడు రూపు కంసుడు పంపించిన మాయ రూపంలో వచ్చిన రాక్షసులు గారు, వీళ్ళు నిజంగా పరిపూర్ణులని వాళ్ళు భావించి వాళ్ళ మనసులో ఒక్కసారి నొచ్చుకొని ఏమనుకుంటారంటే, మీరంతగా కీర్తిస్తున్నారు, మీరంత పరిశుద్ధులం అంటున్నారు, పరిశుద్ధులై వచ్చారు కాబట్టి ఈ ద్వారము మేం తెరిచే బదులు మీరే తెరుచుకుంటూ లోపలికి వెళ్ళండి అని, మీరే తెరుచుకుంటూ లోపలికి వెళ్ళండి అని ఈ ద్వారపాలకుడు ఈ ద్వారపాలకుడు కాస్త ఎడంగా జరిగారు. ఇలా జరిగిపోయారు. జరిగిపోయేసరికి అప్పుడు మన తల్లి ఏమంటుందంటే, వాయల్ మున్నం మున్నం మాతాదే అమ్మా నీ నేష నిలయ కదవం నీకే, లే లే మేం తెరు తెరవడం కాదు, మీరు ఆ ద్వారంను అలా పట్టుకొని ఇతను ఇలా నెట్టాలి, ఇలా అతను నెట్టాలి, చెరొక ఒక్కొక్కరు మీరు, నీవేమో ఈ ధర ఈ తలుపును, నువ్వేమో ఈ తలుపు, అలా నెట్టుతున్నప్పుడు ఆ సౌందర్యం, మీ సౌందర్యం మేము చూడాలి. మీరే తలుపులు కవాటములు తెరవండి, ఆ కవాటాలు తెరిస్తే మేము పరమాత్మని చేరుకుంటాము. అంటే ఆ కవాటాలు అనేటివి మనం మూసుకొని పోయిన మన అహంకారం అవన్నిటినీ ఈ ద్వారపాలకులు నందగోప భవనంను కాపాడే వాళ్ళు తెరవాలి. మన లోపల ఉన్న అహంకారాన్ని తెరిచి పంపించేసే, తీసేసే ఆచార్యులాగా భావించేశారు. వాళ్ళు గొప్ప స్థానం ఇచ్చారు. ఎందుకంటే ఎంట్రీలోనే మనం దురుసుగా ప్రవర్తిస్తే ఆఫీసర్ మనల్ని కేర్ చేయడు. బయట గా ఆఫీస్ కార్యాలయంలో ఒక అధికారిని, కలెక్టర్ గారిని గారిని ఎవరు గొప్ప ఆఫీసర్ని కలవాలంటే ముందు వీళ్ళని ప్రసన్నం చేసుకోవాలి. ఎవరిని?
అటెండర్ను, సీసీని, మిగతా ఆఫీసర్లను ప్రసన్నం చేసుకుంటే లోపలికి మనకి ఎంట్రీ దొరుకుతారు. అది కూడా ఎట్లా రిక్వెస్ట్ మాట్లాడాలి. దురుసుగా మాట్లాడితే ఏం చేస్తారు? ఆ గోల గోల విని లోపల ఉన్న ఆఫీసర్కు వీళ్ళు పోయి చెప్పేశారు, సార్ ఎవరు అంత రఫ్గా మాట్లాడే వాళ్ళు వచ్చారు సార్, అంత ఏదేదో అరుస్తున్నారంటే వీళ్ళు ఎంత పోయి అక్కడ విన్నవించుకున్నా కానీ మళ్ళీ రండి అని చెప్పేస్తారు, లేదు నో టైం అని చెప్పేస్తారు. కాబట్టి ఇక్కడ ద్వారపాలకులుగా ఉన్న ఆ ద్వార పాలక నాయకులు, వాళ్ళు ద్వారాన్ని కావలి కాసే నాయకులు ఏమంటారు, మీరే వెళ్ళండి, మీరు మీరు పరిశుద్ధులైన ఒకసారి వీళ్ళకు కూడా వినయం కలిగేసింది. ఇంతమందిని చూసి అందరూ ఆత్రంగా ఎలా ఎలా ద్వారం తీయగానే కృష్ణుడు కనిపిస్తాడేమో అని అందరూ, ఏ ఆగండి, మనం అల్లరి చేయొద్దు, నిశ్శబ్దంగా ఉండాలి, సైలెన్స్గా ఉండండి, అరవకండి, గోష్ఠులు పాటలు ఆపేసేయండి, కొంతసేపు ఇక్కడ సంభాషణ జరుగుతుంది, పాటలు ఆపేసేయండి అని వెనుక నుండి అరుస్తున్నారు, చేస్తున్నారు. కానీ గోదమ్మ ముందుగా తన సమర్థతతోని వాళ్ళతోనే తలుపులు తీయించింది. మీరే తలుపులు తీయండి స్వామి, మీరు తలుపులు తీయ తీస్తే మేము లోపలికి వెళ్ళిపోతాం అనగానే వాళ్ళు ఇంకా పరవశించారు. సరే, వీళ్ళు ఆనందానికి పరిశుద్ధులమై వచ్చాము, మేము పిల్లలము, మేము అప ఎలాంటి అపకారం చేయము, కృష్ణుడు మాకు ఒక నిన్న వాయిద్యం ఇస్తా అన్నాడు అందుకనే వచ్చినాం అని ఎట్లయితే విన్నవించుకున్నారో ఇప్పుడు వాళ్ళే తలుపులు తీసుకొని పండి అని చెప్పి నిలెక్కదవం తలుపులు తీసుకొని పండి అని చెప్పేసరికి ఆయనకు నమస్ వాళ్ళిద్దరికి నమస్కారం చేసుకుంటూ అలా పిల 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 అంటూ ఆ పదివేల పదివేలు ప్లస్ ఈ పది మంది మన అమ్మ అందరూ లోపలికి అలా బిలబిల వెళ్ళిపోతారు. అందుకని ఈ పాశురం చాలా దివ్యమైన పాశురం. కోడి తోన్రుం తోరణ ఆ అదా ద్వారానికి పైన హనుమంతుడిది విగ్రహం, అది హనుమంతుని జెండా, హనుమాన్ జెండా కనిపించేటట్టు పెట్టుకున్నారు. అట్లాంటి పాశురాన్ని మనం ఈరోజు అనుసంధానించుకున్నాం. మరి చాలా పవిత్రమైన పాశురం ఇది. ఈ పాశురాన్ని మనం ప్రతిరోజు అనుసంధానించుకుంటే మన ఉద్యోగులకైతే ఈ ఈ పాశురాన్ని అనుసంధానించుకొని పోతే మన ఆఫీసర్ల ఎదుట మనం మన్ననలను పొందుతాం. గొప్పవారిగా మనము మనకు ఆఫీసర్ మన అధికారుల యొక్క మన్ననలు, పెద్దవారి అనుగ్రహాలను మనం పొందుతాం. అట్లా ఈ పా పాశురాన్ని మనము ఆనందంగా అనుభవిస్తూ దీన్ని అనుసంధానించుకుందాం. ఈరోజు మొత్తం అను అనుసంధానించుకుందాం. ఈ పాశురంతో మేము ఇక్కడ సెలవు తీసుకుంటూ రేపు లోపలికి వెళ్ళిన గోపికలు ఎవరెవరిని కలవడానికి పోతారో అప్పటి వరకు చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి. జై శ్రీమన్నారాయణ.